ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చి నేను మొన్న వాకింగ్కి వెళ్ళామన్నమాట. సండే రోజు ఈవినింగ్ అలా వాకింగ్ వెళ్తే, నేను ఇంతకుముందు చెప్పాను కదా ఒక గుడి వీడియో పెట్టి దీంట్లో నరబలులు ఇచ్చేవాళ్ళు బంగారు నిధి కోసము అని, ఆ గుడి ఇది. దీని దగ్గరికే మేము వాకింగ్ వెళ్ళాం. అక్కడ చాలామంది కూడా వస్తారు ఈవినింగ్ అయ్యేసరికి. లేడీస్ ఎక్కువ అక్కడ వాకింగ్ చేసేది. ఇంకా మేము కూడా వెళ్ళాం, రోజు అలవాటు చేసుకోవాలి అని. ఇంకా దగ్గరలోనే ఉంది కదా అని లోపలికి వెళ్ళాం. నేను ఇంతవరకు లోపలికి రాలేదు. నిజం చెప్పాలంటే ఇది గుడి కాదంట, అప్పట్లో కళ్యాణ మండపం అంట శ్రీకృష్ణదేవరాయలది. కోట ఏమో కొండ మీద ఉంటుంది, ఊరిలో ఏమో గుడి ఉంటుంది. ఇక్కడ ఊరి బయట చాలా దూరంలో ఇలా కళ్యాణ మండపం ఉంటుంది. అంటే అర్థం చేసుకోండి, అప్పట్లో ఒక వెలుగు వెలిగింది ఇది. తర్వాత ఇంకా అంతా నవాబులు నాశనం చేసేసి పెట్టారు. నేను ఈ గుడిలో గమనించింది ఏంటంటే సింహపు బొమ్మలు ఎక్కువ ఉన్నాయన్నమాట, సింహాల బొమ్మలు. ఆ కోనేరు దగ్గర కూడా ఎక్కువ తల లేదు కదా, ఆవార ఇవార అవి కూడా సింహ బొమ్మలే. ఇవి ఎంటర్ అవుతూనే ద్వారానికి అటువైపు ఇటువైపు ఉన్న బొమ్మలు అనమాట. ఎంటర్ అవుతూనే ఆ మండపం చూసారా, ఎక్కడో ఏదో ప్లేస్కి వచ్చినట్లు అయిపోయింది నాకైతే ఫీలింగ్, అలా అనిపించింది. ఎందుకంటే చీకటి పడడానికి టైం అవుతూ ఉంది, ఆ సూర్యకిరణాలు పడతా ఉన్నాయి, ఆ చుట్టూ చెట్ల నీడ. నేను అనుకోలేదు, సడన్గా అక్కడికి వెళ్ళాక ఫిక్స్ అయ్యాం లోపలికి రాణిస్తారో లేదో, టైం అయిపోయింది లేట్గా వెళ్ళామని. తీరా అక్కడికి వెళ్తే అతను పంపించాడు. ఇది కూడా నేను ఇంతకుముందు ఇది గుడి గుడి అనుకున్నాను, కానీ ఇది గుడి కాదంట. ఆర్కియాలజీ డిపార్ట్మెంటు అతను ఇక్కడ ఉన్నాడనమాట. లాక్ కూడా తనే చేస్తాడు. తను చెప్పాడు ఇది గుడి కాదు కళ్యాణ మండపం అని. ఇక్కడ narabali అవన్నీ ఇస్తున్నారని వాళ్ళు స్వాధీనం చేసుకొని లోపలికి ఎవరికి అలో చేయట్లేదు. ఇవన్నీ వచ్చి చూసారా శిల్పాలు, దేవుడి వరాహ రూపము అక్కడ సరిగ్గా కనిపించట్లేదు, మొహాలన్నీ పగలగొట్టేశారు. చూసారా, అంత నాశనం చేసి పెట్టారు. ఇవి లోపలికి ఎంటర్ అవుతూనే లెఫ్ట్ సైడ్లో కింద అన్ని ఇలా పడేసినట్లు ఉన్నాయన్నమాట. ఇవన్నీ పెద్ద పెద్ద బండరాళ్ళ మీద ఇలాంటి శిల్పాలు చెక్కారు. ఎంటర్ అవుతూనే లెఫ్ట్ సైడ్ అవన్నీ పడిపోయి ఉన్నాయి. ఇవన్నీ చుట్టూ మండపం లాగా, అంటే రూమ్స్ లాగా. అప్పట్లో చాలా వైభవంగా ఉత్సవాలు జరిపేవాళ్ళంట ప్రతి మాసంలోనూ. ఇది ఒక చిన్న మండపం లాగా, దాని ఎదురుగా ఇంకో పెద్ద మండపం ఉంది. ఇక్కడ దేవుడికి కళ్యాణం జరిపించే వాళ్ళంట.
నేను చెప్పాను కదా ఎక్కువ సింహపు బొమ్మలు ఎక్కువగా ఉన్నాయని. అప్పట్లో ఎలా చెక్కారో కానీ ఇక్కడ ఉండే శిల్పాలు ఇలా పైన కనిపిస్తున్నాయి కదా, సింహాలు చుట్టూ, అవి చుట్టూ 12 ఉన్నాయి. మేము ఎంచుకున్నాం ఎన్ని సింహాలు ఉన్నాయో అని. టోటల్ 12 ఉన్నాయి. పైన స్లాబ్ ఏమీ లేదు, ఓపెన్ సిస్టమ్, అంతా ఓపెన్గానే ఉంది. చుట్టూ శిల్పాలు నృత్యం చేస్తున్నట్టు, అంటే డ్యాన్స్ చేస్తూ ఉన్నట్లు దేవుడి శిల్పాలు. ఇవి ముగ్గు డిజైన్ల లాగా, అంటే ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క రూపంలో చెక్కారనమాట. అక్కడ అలాగా, ఈ స్తంభం పైన ఇలాగా. లోపలికి వెళ్తూనే అనుకున్నా నేనైతే ఆశ్చర్యపోయా, ఎందుకంటే ప్లేస్ అలా ఉంది. ఈ ఊరి వాళ్ళకు చూసి చూసి అలవాటేమో కానీ ఈ ప్లేస్ని నాకైతే చూస్తానే నేను ఆశ్చర్యపోయినా, అంత బాగా నచ్చింది. కొంచెం ముందు వచ్చింటే కాసేపు అలా కూర్చునే వాళ్ళం కదా అనుకున్నాం, ఎందుకంటే అలో చేస్తారో లేదో కూడా తెలీదు. అలా వెళ్ళి చూసేసి ఒక 5 మినిట్స్ ఏమో కూర్చుని వచ్చేసాం, ఎందుకంటే చెప్పాను కదా చీకటి పడుతుంది అని. ప్లేస్ అయితే అంత అద్భుతంగా ఉంది. ఫోటోషూట్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఇక్కడ. నార్మల్గా లోపలికి అలో చెయ్యరు ఎవరిని అని చెప్పారనమాట. ఇంకా తను మేము వస్తూనే ఇంకా లాక్ చేసుకొని వెళ్ళిపోయాడు. ఈ ప్లేస్ని గవర్నమెంట్ కొంచెం ఇంట్రెస్ట్ పెడితే చాలా బాగా డెవలప్ చేయొచ్చు. ఇది ఒక టూరిస్ట్ స్పాట్లా పెట్టుకోవచ్చు. చూసారా శిలలు ఎంత బాగున్నాయో స్తంభాల మీద. ఆ కూర్చున్న వ్యక్తి సింహం మీద కూర్చున్నట్లు, చైన్ కూడా చైన్ లాగా చెక్కారు చూడండి అక్కడ. నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగా శిల్పాన్ని చెక్కారో కదా. ఇదే డిజైన్ చుట్టూ అన్ని స్తంభాలకు ఉన్నాయి. మధ్యలో బొమ్మలు మారిపోతూ ఉంటాయి, కానీ ఆ సింహ బొమ్మలు మాత్రం ప్రతి స్తంభానికి ఉన్నాయి. చుట్టూ చాలా స్తంభాలు ఉన్నాయి. మండపం అయితే చాలా పెద్దది. ఇది గుడి కాదు, దేవుడికి కళ్యాణం మాత్రమే జరిపించేవాళ్ళు. కొండ మీద కూడా శ్రీకృష్ణదేవరాయలు పాలిచ్చాడనమాట అప్పట్లో ఈ ఉదయగిరిని. కొండ మీద కోట కూడా ఉందంట. దారి సరిగ్గా లేదు, అంటే రాళ్ళు అడ్డం ఉంటాయి, ఎక్కాలి, నీళ్ళు దుంకుతూ ఉంటాయంటే నేను పోలేదు. కొందరు ఇక్కడే ఉంటారు చూడండి, ఇదే ఊరికి అంకితమై ఉంటారు, నేటివ్ ప్లేస్ లాగా. వాళ్ళు వెళ్ళారు, నేనైతే వెళ్ళలేదు. ఊర్లో ఉన్న గుడి చూసా, ఆ గుడిలో కూడా విగ్రహం లేదు. అంతా గుడి అంతా పాడు చేశారు. ఆ విగ్రహాన్ని నెల్లూరులో పెట్టారంట ఒక చోట.
ఆ గుడి నుంచి దేవుడి ఊరేగింపును ఇది కళ్యాణ మండపం కదా, ఈ కళ్యాణ మండపానికి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. అప్పట్లో ఉత్సవాలు జరిపేవాళ్ళంట. ఈ గేటు ఇప్పుడు నేను చూపించేదంతా బయట నుంచి నేను తీసిండేది. ఇది లోపలికి పోయేటప్పుడు గోపురం లాగా వస్తుంది. అంటే చూసేవాళ్ళు ఇది గుడి ఏమో అనుకుంటారు నాలాగా, కానీ ఇది గుడి కాదు, ఓన్లీ కళ్యాణ మండపం అంట. ఇది పైన చెక్క వాకిలి లాగా ఉంది చూడండి, అదంతా చెక్క అప్పట్లోది. ఇవి మూడు ఉన్నాయి గోపురం మీద చెక్క వాకిళ్ళలాగా. ఇక్కడ కూడా చూడండి, ఏదో రూపం పాడైపోయింది, కనిపించట్లేదు, అది ఏంటో కూడా అర్థం కావట్లేదు. ఇది చూడండి, పెద్ద పెద్ద రాయి, అప్పట్లో గుడిని కట్టేయడానికి వాడారో లేకపోతే ఆ స్తంభాలు కట్టడానికి వాడారో. ఇది వచ్చి కోనేరు, ఎంటర్ అవుతూనే ఈ పెద్ద కోనేరు ఉంటుంది. అదిగోండి ఇక్కడ కూడా తలలు కొట్టేశారు, అది కూడా సింహాలే, ఆ సింహపు తలలు కూడా కొట్టేశారు. ఈ కోనేరులకి నీళ్ళు ఎలా వస్తాయంటే, ఈ పక్కన వంక ఉందంట, ఆ వంకలో నుంచి అప్పట్లోనే ఈ కోనేరులకి వాటర్ వచ్చేలాగా సిస్టమ్ పెట్టారనమాట. అప్పట్లోనే శ్రీకృష్ణదేవరాయలే ఇవన్నీ కట్టించిండేది. ఆ కాలువలో నుంచి దీంట్లోకి వాటర్ వస్తాయంట. ఇంకా చెప్పాం కదా చీకటి పడుతుంది, ఇంకా మేము వెళ్ళిపోతున్నామని మేము ఇంకా లోపల నుంచి బయటకు వెళ్ళిపోతున్నాం. చూడండి ఎంత బాగుందో, ఆ చుట్టూ ఉన్న గోడ అయితే పడిపోయింది. ఇది కూడా ఒక స్తంభం పైన డిజైన్ ఇలా ఉంది చూసారా. ఇక్కడ ఇది ఏనుగు, ఏనుగు మీద మళ్ళా సింహపు బొమ్మ, ఆ సింహపు బొమ్మ మీద మనిషి కూర్చున్నట్లు, నెమలి, కోతి, పులి అట్లా అన్ని బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ నేను కాసేపు కూర్చున్నా. ఇదంతా లోపల. ఇదే మండపం పైన ఆదిశేషు మీద విష్ణుమూర్తి పడుకున్నట్లు చెక్కారు చూడండి. ఎవరికైనా ఇంతవరకు చూడని వాళ్ళు ఉంటే, ఉదయగిరిలో వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తే ఒకసారి ఈ ప్లేస్కి వెళ్ళి చూడండి, అంత బాగుంది ప్లేస్ ప్రశాంతంగా. ఇంకా మేము వెళ్ళిపోదామని బయటకు వస్తే బయట కూడా ఒక మండపం ఉంది, అదే అది. ఇది ఎంట్రన్స్లో ఉన్న అటు ఇటు ద్వారాలకు ఉన్న చిన్ని కృష్ణుడి బొమ్మ, దాన్ని కూడా మొహాలన్నీ పగలగొట్టేశారు, గుడే నాశనం చేశారు అని చెప్పాను కదా. ఈ కనిపిస్తున్నది వచ్చి అది కూడా ఒక గుడి. ఈ కోనేరు మధ్యలో ఇది మండపం లాగా ఉంది కదా, ఆ మండపానికి కూడా శిల్పాలు ఉన్నాయి తెలుసా.
ఇదిగోండి చూడండి, ఏనుగు బొమ్మలు ఇంకా ఏవో ఉన్నాయి, నాకు సరిగ్గా కనిపించట్లేదు అది ఫోన్లో. పాములున్నాయి, ఏనుగు బొమ్మలు చెక్కారు, పాములున్నాయి. ఇంకా అదేంటో నాకు అర్థం కాలేదు. అదండి శంకు చక్రాలు ఉన్నాయి, తామర పువ్వులు ఉన్నాయి. ఇటువైపు ఉన్న ఆకారం మాత్రం నాకు అదేంటో అర్థం కాలేదు, వెరైటీగా అనిపించింది. ఇప్పుడు నేను వెళ్ళేది వచ్చి ఎంటర్ అవుతూనే వచ్చే మండపం. దాన్ని ఆనుకొని ఉంది కదా పెద్ద బండలాగా, అది ఆంజనేయ స్వామిని చెక్కారనమాట దాని మీద. ఆ మండపం పైన కూడా డిజైన్ లాగా చెక్కారు. ఇదిగోండి, నాకు ఆకారాలు అయితే నాకు కొన్ని అర్థం కావట్లేదు. ఇది వచ్చి స్టార్ షేప్లో లాగా చెక్కారు. అక్కడక్కడ కొన్ని విగ్రహాల రూపాలు నాకైతే అర్థం కావట్లేదు. బయట ఉన్నదానికి ఆంజనేయ స్వామిని చెక్కారనమాట బండకి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేట్టుగా అంటే అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.